Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
నెరవేరబోతున్న స్వప్నం. భక్తుల డిమాండ్తో స్పీడ్గా పనులు. త్వరలోనే ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న సొంత భవనం. అరుణాచలేశ్వరుడి అనుగ్రహంతో సరికొత్త రూపులో ప్రముఖ క్షేత్రం అరుణాచలంలో karivena satram రెడీ. అఖిల భారతీయ karivena నిత్యాన్నదాన సత్రం అరుణాచలంలో శాశ్వత భవనం నిర్మాణాలు పూర్తి కానున్నాయి. ఇప్పటికే పూర్తి స్థాయిలో నిర్మాణాలు జెట్ స్పీడ్లో అవుతుండగా ఇక మిగతా పనులపై దృష్టి కేంద్రీకరించారు. గడిచిన రెండేళ్లుగా అద్దె భవనాలు తీసుకుని గదులు, నిత్యాన్నదానం సేవా కార్యక్రమాలు చేస్తున్న karivena ట్రస్ట్ యాత్రికుల తాకిడితో పాటు అవసరాలకు అనుగుణంగా సొంత భవనం నిర్మాణాలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ నిర్మాణాలకు ముందు బ్రాహ్మణులు అరుణాచలంలో భూదాయ యజ్ఞంలో పాలు పంచుకున్నారు. నిర్మాణాలు పూర్తి కావస్తుండటంతో గదుల నిర్మాణంలో భూరి విరాళాలు అందిస్తున్నారు. గదుల నిర్మాణంలో విరాళం అందజేయడం ద్వారా కలిగే ప్రయోజనాలతో పాటు అరుణాచలేశ్వరుడి అనుగ్రహం పొందుతున్నారు. యుద్ధ ప్రాతిపదికన జెట్ స్పీడ్లో దూసుకుపోతున్న అరుణాచలంలోని karivena బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం నిర్మాణాలను ట్రస్ట్ బోర్డు అధ్యక్షులు doctor NR Srinivas, joint secretary Chidambararao, సభ్యులు హరినాథ్ శర్మ తదితరులు పర్యవేక్షిస్తున్నారు. తిరుపతిలోని అన్నదాన సత్రం ప్రారంభోత్సవంలో పాల్గొన్న ట్రస్ట్ బోర్డు సభ్యులు ఆ వెంటనే అక్కడి నుంచి అరుణాచలం వెళ్లి నిర్మాణాలు పర్యవేక్షించారు. నిర్మాణాలు జరుగుతున్న తీరు, నీళ్ల సౌకర్యం కోసం భారీ ట్యాంకుల నిర్మాణాలతో పాటు రాబోయే కాలంలో సేవలు విస్తృతంగా ఉండటానికి కావలసిన సదుపాయాలపై మరోసారి రివ్యూ చేశారు. నిర్మాణాలు చేస్తున్న వారితో మాట్లాడి ఎప్పటిలోపు ఏ ఏ పనులు పూర్తవుతాయి, ఆ తర్వాత తీసుకోవాల్సిన పనులపై పూర్తి సమాచారం సేకరించారు. నిర్మాణాల తీరుపై సంతృప్తి వ్యక్తం చేసి త్వరగా పూర్తి చేయాలని వారిని పురమాయించారు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
పెరుంబాకం రోడ్డులో karivena satram.
రెండేళ్లుగా కొనసాగుతున్న సేవలు. సొంత భవనం అందుబాటులోకి రాగానే మరిన్ని సేవలు. ప్రస్తుతం అరుణాచలంలో karivena బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం రెండేళ్లుగా సేవలందిస్తోంది. ఈ సత్రం ఆరంభంలో యాత్రికులను బట్టి తీసుకున్న భవనం చాలా చిన్నదిగా ఉన్నందున కొత్త బాడుగ భవంతికి మార్చి సేవల్ని విస్తృతం చేశారు. ఇందులో యాత్రికుల కోసం విశాలమైన 5 గదులు, 20 మందికి సరిపడా డార్మెంటరీ అవకాశం ఏర్పాటు చేశారు. రోజురోజుకు పెరుగుతున్న యాత్రికుల విపరీతమైన వసతి రద్దీని దృష్టిలో ఉంచుకొని ట్రస్ట్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. సరికొత్తగా నిర్మాణం చేసి భవనం నిర్మిస్తే పూర్తి స్థాయిలో చాలా సేవలందించవచ్చని భారీ నిర్మాణాలు చేపట్టడంతో మరికొన్ని రోజుల్లోనే అరుణాచలంలో భవనం సాకారం కాబోతోంది.
ఇప్పుడు మేము మొదట తీసుకున్నటువంటిది అన్నదాన సత్రం. అది చాలా రోజులు ఒక 2 సంవత్సరాలు గడిచినా మాకు కాస్త అందరూ రూముల కోసం రోజుకు నాకు దాదాపు ఒక 60-70 ఫోన్లు వచ్చేటివి. ఆ విధి విధాన్ని తట్టుకోలేక ఒక రెంటెడ్ బిల్డింగ్ తీసుకున్నాము. అక్కడ కూడా ఒక 20 డార్మెటరీ కార్డ్స్ పెట్టాము, లాకర్ సిస్టము, డార్మెట్స్ పెట్టాము. ఒక 5 రూములు అందుబాటులో ఉన్నాయి. భక్తులందరూ కూడా దాన్ని వినియోగించుకోవచ్చు. గతంలో నాడార్ సత్రం అని మేము ఒక నెంబర్ ఇచ్చాము. ఆ నాడార్ సత్రం వాడు ఇప్పుడేమంటున్నాడంటే మాది కూడా karivena సత్రమే అని మనల్ని ట్రాప్ చేసి చీట్ చేస్తున్నాడు. కాబట్టి భక్తులందరూ కూడా మీరు గమనించి అది 8333907813 లేదా 816 or 817 ఈ నెంబర్లకు మాత్రమే మీరు కాల్ చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ నాడార్ సత్రం వాడికి మనం చాలా వ్యాపారం ఇచ్చాము, కానీ వానికి కృతజ్ఞత లేదు. అందుకోసమే ఇప్పుడు ఇది కూడా karivena సత్రమే, ఇక్కడ రూములు ఇస్తాం, మీరు అక్కడ భోజనానికి వెళ్ళండి అని చెప్తున్నారు. కాబట్టి మీరు దయచేసి భక్తులందరూ కూడా, ముఖ్యంగా బ్రాహ్మణ బంధువులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు karivena satram Arunachalam ఫోన్ చేయాలంటే 8333907813, 8333907816 కానీ 817 కానీ చేయండి.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన అరుణాచలంలో karivena బ్రాహ్మణ సత్రం వారు నిర్మించబోతున్న భవనంలో తమ పూర్వీకులు, తల్లిదండ్రులు, వారి వంశం ఇలా వారి జ్ఞాపకార్థం గదులను బుక్ చేసుకుంటున్నారు. గదుల నిర్మాణానికి సహకరించిన దాతలకు దేశవ్యాప్తంగా ఉన్న karivena నిత్యాన్నదాన సత్రాల్లో ఉచిత భోజన సదుపాయంతో పాటు వారు కుటుంబ సమేతంగా వెళ్ళిన సమయంలో గదులను కేటాయిస్తున్నారు. ఇలాంటి పథకానికి ఆకర్షితులవడంతో పాటు నిత్యం దైవార్చనలో ఉండే బ్రాహ్మణులు తమ అవసరాలకు అనుగుణంగా గదుల నిర్మాణానికి విరాళాలు అందిస్తున్నారు.
ప్రతినిత్యం ప్రముఖ క్షేత్రాలకు వచ్చే వేలాది మంది బ్రాహ్మణుల కోసం ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, అందరూ భాగస్వాములు కావాలని ట్రస్ట్ బోర్డు ప్రధాన కార్యదర్శి డాక్టర్ వేణుగోపాల్ విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం అద్దె భవనంలో సేవలందిస్తుండగా అరుణాచలం వెళ్లేవారు సత్రం మేనేజర్ నంబర్ 8333907816 లేదా 8333907817 నంబర్లకు ఫోన్ చేసి సంప్రదించవచ్చు. ఇక అరుణాచలేశ్వరుడైన ఆ పరమేశ్వరుడి అనుగ్రహ పాత్రులవుతూ karivena ట్రస్ట్ బోర్డు తీసుకునే కీలక నిర్ణయాలు, చేస్తున్న సేవలను గుర్తించి విరాళాలు అందించాలని, గదుల నిర్మాణం కోసం నిత్యాన్నదానం భూదాన యజ్ఞంలో పాల్గొనాలని, అందుకు Union Bank of India account number 2613110100000012, IFSC code UBIN0826138 అకౌంటుకు విరాళాలు అందించి రిసీట్ పొందగలరు.